ఛానల్ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన యొక్క వీడియోలో బ్రీడింగ్ వేసేవాళ్ళు కావచ్చు, బ్రీడింగ్ మెయింటైన్ చేసేవాళ్ళు కావచ్చు, పందాలు వేసేవాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ కోళ్ళు పెంచేవాళ్ళు ఎవరైతే ఉన్నారో పెట్టలు కావచ్చు, పుంజులు కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉంచుకోవాల్సినటువంటి కొన్ని ఇంజక్షన్లు ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఏ ఉన్నా లేకపోయినా ఈ ఇంజక్షన్లు పెట్టుకుంటే మేనేజ్ చేయొచ్చు. సో అవి ఏంటి, ఎంత డోస్, ఎంత ఎంజీ వాడుకోవాలి అనే దాని గురించి అయితే మాట్లాడదాం. మొదటిగా అయితే మాత్రం వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇటువంటి విషయాలు తెలియకపోవచ్చండి. మీరేంటంటే ఏదో మీ వరకు ఉపయోగించేసుకొని వదిలేయటం కాదండి, మీరు ఇంకో పది మందికి షేర్ చేయండి. ఏమైపోయింది, మహా అయితే అయితే ఒక ఐదు నిమిషాల పని షేర్ చేయటం అంతే కదా, ఏమీ ప్రాబ్లం ఏమి ఉండదు కదా. అందుకు షేర్ చేయమంటున్నాను, ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకోవాలి. మీరు ఒక్కళ్ళు తెలుసుకుంటే ఎలాగా, అందరూ ఉపయోగపడాలి కదా. సో అందుకైతే చెప్తాను ఏ మెడిసిన్ ఏ షాపులో దొరుకుతుంది అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటిది అయితే మాత్రం Monocef two fifty, Monocef two fifty mg తెచ్చుకోండి. ఫైవ్ హండ్రెడ్ ఎంజీ అనేది టూ ఫిఫ్టీ లేకపోతే, గత్యంతరం లేకపోతే ఫైవ్ హండ్రెడ్ ఎంజీ అనేది తెచ్చుకోవాలి. మోనోసెఫ్ టూ ఫిఫ్టీ, మోనోసెఫ్ కూడా దొరకలేదు అనుకోండి, ఇంటాసెఫ్ టూ ఫిఫ్టీ ఎంజీ, రెండు ఒకటే, డ్రగ్ ఒకటే, సెఫ్ట్రియాక్సిన్ రెండింటిలో ఉండే డ్రగ్ సెఫ్ట్రియాక్సిన్, కానీ కంపెనీ మార్పు, ఏం పర్లేదు, ఓకేనా. అలాగే దాంతోపాటు Taxim, Taxim two fifty mg కానీ టాక్సిమ్ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ కానీ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంచుకోవాలి. స్టాక్ పెట్టుకోండి ఇవన్నీ. రెండిట్లో ఉండేది ఒకటే సెఫోటాక్సిమ్, ఓకేనా, డ్రగ్ సెఫోటాక్సిమ్ రెండిట్లో ఉండేది. సో అలాగే దాంతోపాటు ఎమికాసిన్ టూ ఫిఫ్టీ ఎంజీ, ఇది హ్యూమన్లో దొరుకుతుంది, వెటర్నరీ రెండిట్లో దొరుకుతుంది. ఎమికాసిన్ టూ ఫిఫ్టీ ఎంజీ ఇంత టూ ఎంఎల్ ఉంటుంది అది, ఇంత చిన్న డబ్బా అది, అంటే I mean చిన్న బాటిల్ అది, మన గ్లాస్ బాటిల్ అది, గాజు చేసేది. సో అదొకటి తీసుకొచ్చి పెట్టుకోండి, అది కూడా ఎప్పుడు స్టాక్ ఉండాలి. అలాగే దాంతోపాటు Neurobin fort ampoules two M L ఉంటుంది యాంపిల్, ఎంత ఎంత బార్ యాంపిల్స్ ఉంటాయి టూ ఎంఎల్, అవి కూడా ఎక్కువగా స్టాక్ పెట్టుకోండి అవి అయితే మాత్రం. అలాగే దాంతోపాటు మన పాలిబియన్ యాంపిల్స్, అది కూడా టూ ఎంఎల్ఏ. న్యూరోబిన్ ఫోర్ట్ ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుంది, కాకపోతే పేరు పేరు వేరు, డ్రగ్ వేరు దాంట్లో పాలిబిన్. అలాగే ఇవన్నీ హ్యూమన్లో దొరుకుతాయి, వెటర్నరీలో దొరుకుతాయి. మ్యాక్సిమం వెటర్నరీలోకి వెళ్ళి అడగండి, ఖచ్చితంగా ఉంటాయి. హ్యూమన్లో కొన్ని చోట్ల ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఇప్పుడు నేను చెప్పినవన్నీ. అలాగే దాంతోపాటు Neurokind gold, Neurokind gold ampoule two M L ampoule, Neurokind gold injection. Neurokind gold దొరికినా పర్లేదు, న్యూరోకైండ్ ప్లస్ దొరికినా పర్లేదు, రెండు ఒకటే, ఓకేనా, కాంబినేషన్ ఒకటే, యూస్ చేసుకోండి, ఏమీ కాదు. టూ ఎంఎల్ యాంపిల్ రెండు టూ ఎంఎల్ రెండు వెటర్నరీలో దొరుకుతాయి. హ్యూమన్లో చాలా తక్కువగా దొరుకుతాయి కాబట్టి హ్యూమన్లో ఇలా అడగాల్సిన అవసరం లేదు, వెటర్నరీలో అడగండి, ఖచ్చితంగా దొరుకుతాయి. అలాగే దాంతోపాటు ఏదైతే మన పాలిబిన్ను అలాగే ఇవన్నీ చెప్పాను కదా, ఇవి కూడా అంతే, వెటర్నరీలో ఉంటాయి, హ్యూమన్లో ఉంటాయి. మ్యాక్సిమం వెటర్నరీలో అడిగేసేయండి. దాంతోపాటు ట్రైబీవెట్ ఇంజెక్షన్, ట్రైబీవెట్ అది థర్టీ ఎంఎల్ ఉంటుంది, సిక్స్టీ ఎంఎల్ ఉంటుంది, నైంటీ ఎంఎల్ ఉంటుంది, ఓకేనా. ట్రైబీవెట్ వెటర్నరీలో మాత్రమే దొరుకుద్ది ట్రైబీవెట్ ఇంజెక్షన్, అదొకటి తెచ్చుకొని పెట్టుకోవాలి ఇప్పుడు మీ దగ్గర. దాంతోపాటు ట్రైబివెట్తో పాటు Tysin fifty, Tysin fifty tylosin drug, దాంట్లో ఉండే డ్రగ్ టైలోసిన్, ఆ టైసిన్ ఫిఫ్టీ ఇంజెక్షన్ అది కూడా తీసుకొచ్చి పెట్టుకోండి. థర్టీ ఎంఎల్ ఉంటుంది, అది కూడా స్టాక్ ఎప్పుడు ఉండాలి. ఇవన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన అవసరం లేదండి, నార్మల్గా పెట్టుకోవాలి. అలాగే దాంతోపాటు long acting tetracycline, oxytetracycline dihydrate long acting injection, అది కూడా థర్టీ ఎంఎల్ తీసుకొచ్చి పెట్టుకోండి. కొంచెం కాస్ట్ ఎక్కువ అది, అప్రాక్సిమేట్గా మేబీ వన్ ఫిఫ్టీ దాకా ఉండుండొచ్చు. Thirty M L ampoule, thirty M L bottle అది, అది కూడా సేమ్ తీసుకొచ్చి పెట్టుకోండి. Long acting oxytetracycline dihydrate long acting injection. అలాగే దాంతోపాటు ఆక్సిటెట్రాసైక్లిన్ ఇంజెక్షన్, సో అది కూడా అంతేనండి, తీసుకొచ్చి ఎప్పుడు ఉండాలి. అది కూడా వెటనరీలో దొరుకుతుంది, హ్యూమన్లో దొరుకుతుంది. వెటనరీలో దొరుకుతుంది, హ్యూమన్లో దొరకదు. ఇందాక నేను చెప్పాను కదా, టైసిన్ కావచ్చు, లాంగ్ యాక్టింగ్ కావచ్చు, రెండు వెటనరీలో మాత్రమే దొరుకుతాయి, హ్యూమన్లో దొరకవు. అడగండి, దొరకవు. ఓకేనా? ఇవి వీటి వరకు ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా? ఏ ఉన్నా లేకపోయినా ఇవి కనుక మీ దగ్గర ఖచ్చితంగా పెట్టుకోగలిగితే మీ కోళ్ళకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఇమ్మీడియట్గా ఈ ఇంజెక్షన్ అనేది చేయటం వల్ల చిన్న చిన్న ప్రాబ్లం కావచ్చు, పెద్ద ప్రాబ్లం కావచ్చు, రెక్టిఫై అయితే అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఇంజక్షన్లు ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోవాలి, ఎప్పుడు ఉండాలి స్టాక్ అనేది. ఏదో ఈ రోజు ఉండి రేపు బారేయటం, ఎల్లుండి తెచ్చుకోవడం కాదు, ఎప్పుడు మీ దగ్గర ఉండాలి. ఓకేనా? అలాగే మీ దగ్గర ఇంజక్షన్లు టూ ఎంఎల్ టూ ఎంఎల్ ఇంజక్షన్లు ఉంటాయి, అవి మాత్రమే తెచ్చుకోండి. టూ సీసీ ఇంజక్షన్ అంటారు, అవి మాత్రమే తెచ్చుకోండి. ఫైవ్ సీసీలు, టెన్ సీసీలు అవి తెచ్చుకోకండి, డోసేజ్ అనేది కరెక్ట్గా తెలియదు. అలాగే టూ సీసీతో పాటు ఇన్సులిన్ ఇంజెక్ ఇన్సులిన్ ఇంజక్షన్లు ఉంటాయి, పాయింట్లు ఉంటాయి దాంట్లో, one point one two three four five six అలాగే పాయింట్స్ ఉంటాయి దాంట్లో ఇన్సులిన్ ఇంజెక్షన్. ఆ ఇన్సులిన్ ఇంజెక్షన్ కూడా తీసుకొచ్చి పెట్టి, ఇన్సులిన్ ఇంజెక్షన్ అంటే షుగర్ ఉన్నోళ్ళు చేసుకోవటానికి, షుగర్ ఉన్నోళ్ళు చేసుకుంటారు ఆ ఇంజెక్షన్. ఇన్సులిన్ సిరంజ్ ఇంజెక్షన్ అంటే మీరు ఏదో ఇన్సులిన్ సిరంజ్ అని చెప్పి అంత బాటిల్ ఏమి ఉండదు. ఇన్సులిన్ది ఇప్పుడు మన టూ సీసీ ఇంజెక్షన్లు ఎలాగైతే ఉన్నాయో, డోరా నోవా అని చెప్పి ఇంజెక్షన్లు ఉన్నాయి కదా, అలాగే ఇన్సులిన్ ఇంజెక్షన్ ఉంటుంది. ఇన్సులిన్ అనేది సిరంజి, ఆ సిరంజి తీసుకొచ్చి పెట్టుకోండి. చిన్నపిల్లలకి చాలా యూజ్ అవుతుంది అది. ఇంజెక్షన్ చేయాలంటే చిన్నపిల్లలకి కరెక్ట్ డోసేజ్ పడిద్ది. అదే టూ సీసీలో అనుకోండి ఎక్కువ పడవచ్చు, తక్కువ పడవచ్చు. అదే ఇన్సులిన్ అనుకోండి కరెక్ట్గా నువ్వు ఎంత వేయాలనుకుంటే అంతే పడిద్ది, ఎంత వస్తానుకుంటే అంతే వత్తవచ్చు, స్మూత్గా మూవ్ అవుతుంది చిన్నటికైతే. చేసుకోండి. యాజ్ యూజువల్గా ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. ఇవైతే మాత్రం ఖచ్చితంగా తీసుకొచ్చి పెట్టుకోండి, మీ కోడికి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు, వచ్చినా ఇమీడియట్గా రెక్టిఫై చేయొచ్చు. ఓకేనా? Thank you so much, keep supporting us. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఇంకా ట్రీట్మెంట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా ముందు ముందు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for your support.